అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా మనకు కొన్ని ప్రాంతాల్లో ఎండలు అయితే బాగా కాస్తున్నాయి. ఇక మరికొన్ని ప్రాంతాల్లో వర్షాలు వచ్చే అవకాశం ఉందని, మరికొన్ని జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాలను కూడా అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తూ ఉంటే, ఇక మరికొన్ని చోట్ల మనకు ఎండాకాలంలో మాదిరి అప్పుడే వర్షాలు అయితే ఎండలు అయితే ముదిరిపోయాయి అనమాట. ఇక ఎక్కడ చూసినా కూడా మనకు ఎండలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరొకసారి రాష్ట్ర ప్రజలకు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు కూడా ఊరట కలిగించే విధంగా వాతావరణ శాఖ అయితే అప్డేట్ని అయితే తీసుకురాబోతుంది. ఇక మరొక 2 రోజుల్లో బంగాళాఖాతంలో మనకు అల్పపీడనం కారణంగా వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచించింది. ఇక ఆంధ్రప్రదేశ్లో కనుక చూసుకున్నట్లయితే మనకు మిచాంగ్ తుఫాన్ వచ్చినప్పటి నుంచి కూడా అక్కడక్కడ కూడా వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఇక తాజాగా మరొకసారి మనకు వర్షాలు కురిసే అవకాశం ఉందని తూర్పు మనకు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలు, అలాగే ఉత్తర కోస్తా జిల్లాల్లో కూడా మనకు రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుందన్నమాట. ఈ విధంగా వర్షాలు అయితే కురుస్తాయని అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ఇదే తరహాలో మనకు తెలంగాణ వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే తెలంగాణలో కూడా ఇదే విధంగా కూడా వర్షాలు కురుస్తాయని అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని, ముఖ్యంగా మరి రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఈ విధంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మరొక 2 రోజుల్లో బంగాళాఖాతంలో ఏర్పడేటువంటి వాయుగుండం కారణంగా వర్షాలు కురుస్తాయని మనకు జాగ్రత్తగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.